Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి టెట్ తొలి ప్రయత్నంలోనే ఫస్ట్ అటెంప్ట్లోనే ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. So irrespective of their category ఓపెన్లో క్వాలిఫై కావాలి. సో మరి ఓపెన్లో క్వాలిఫై కావాలంటే ఏం చేయాలి, ఏమేమి చదవాలి? So first time TET attempt చేసేవాళ్ళు, అటు మేబీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం టీచర్స్ కూడా చాలామంది టెట్ గురించి ఆందోళన చెందుతూ ఉన్నారు. సో మరి ఫ్రెష్గా పాస్ అయినటువంటి బీఎడ్ కావచ్చు, డిఎడ్ కావచ్చు, పాస్ అయినటువంటి అభ్యర్థులు మరి టెట్ పాస్ కావాలంటే నేను కొన్నే చెప్తానండి, కొన్ని చెప్తాను, సిలబస్లో ఉన్నాయన్నీ కాకుండా కొన్ని చెప్తాను. అవి చదివితే సరిపోతుంది, అవి మాత్రమే చదవండి సరిపోతుంది. సో మరి ఎలా చెప్పగలుగుతున్నాను అంటే గతంలో కండక్ట్ అయినటువంటి టెస్ట్లు ఏవైతే ఉన్నాయో, టెట్లు ఏవైతే ఉన్నాయో ఈ టెట్లలో ఏ ఏరియా నుంచి ఎలా అడిగాడు ప్రశ్నలు, ఇవన్నీ కూడా ఎనాలిసిస్ చేసి ప్రీవియస్ పేపర్స్ గత 2016 కావచ్చు, 17 కావచ్చు, గత టెట్లన్నీ కూడా ఎనాలిసిస్ చేస్తే మనకు కొన్ని వైటల్ ఏరియాస్ ఉన్నాయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏరియాస్ ఉన్నాయి. అక్కడ నుండి ఖచ్చితంగా బిట్స్ ఉంటాయి. ఆ బిట్స్ లేకుండా క్వశ్చన్ పేపర్స్ ఉండవు. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, నేను ఫర్దర్ ఇప్పుడు చెప్తాను, చూపిస్తాను. ఈ టాపిక్ సార్ చెప్పాడు కదా, దీంట్లోంచి బిట్ ఉందా లేదని మీరు కూడా ప్రీవియస్ పేపర్స్ చెక్ చేయండి. ఖచ్చితంగా 100% బిట్స్ అనేవి ఆ ఏరియా నుంచి ఖచ్చితంగా ఉంటాయి. వెరీ వెరీ క్రూషియల్ ఏరియాస్ అవి ఏంటి, ఎలా చదవాలి చెప్తాను, ఓకేనా? సో అవి మాత్రమే చదివితే 100% మీకు 90+ మార్క్స్ అయితే గ్యారంటీగా వస్తాయండి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రెండో విషయం, 130+ స్కోర్ చేయాలి సార్. 130+ స్కోర్ చేయాలంటే మరి ఏ స్ట్రాటజీ ఫాలో కావాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోదామండి. సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మీకు ఇటువైపు ఏపీ వాళ్ళండి, గత మొన్న రీసెంట్గా జరిగినటువంటి DSCలో దాదాపు హండ్రెడ్స్ ఆఫ్ ర్యాంకర్స్ మన దగ్గర నుంచి వచ్చారు. KK Biology అనేటువంటి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మీకు డెమో వీడియోస్ ఉంటాయి. అంతేకాకుండా వీడియో డిస్క్రిప్షన్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి. ఇటువైపు వచ్చేసి తెలంగాణ వాళ్ళండి, తెలంగాణ అదేవిధంగా ఏపీ DSCలో KK Biology app అనేది దుమ్ము రేపిందని చెప్తాను. సో వీళ్ళందరూ కూడా మన ఆస్పిరెంట్స్, రైట్? సో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ప్రిపేర్ అవుతుంటే తప్పకుండా యాప్ను ఒకసారి విజిట్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్, నేను చెప్పడం కాదు, డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. చూసిన తర్వాత ఓకే వెల్ అండ్ గుడ్ అంటే then you download the KK Biology app, ఓకేనా? రైట్. సో మరి ఏమేం చదవాలని చూద్దామండి ఒకసారి. రైట్. సో మరి ఇక్కడ టెట్ను ఒకసారి టెట్ పరిశీలించినట్లయితే టెట్ యొక్క ఎగ్జామినేషన్ సిలబస్ ఏంటి, ప్యాటర్న్ ఏంటి అని ఒకసారి చూసినట్లయితే మనందరికీ తెలిసిందే. సో నేను మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను. సిడిపి వచ్చేసి 30 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా లాంగ్వేజ్ 1 వచ్చేసి 30 మార్క్స్ ఉంటుంది. దీంట్లో 24 + 1. రైట్, నేను ఇక్కడ నీట్గా రాయడానికి అయితే ప్రయత్నిస్తాను.
రైట్, ఇక్కడ పేపర్ 1 తీసుకున్నట్లయితే, టెట్ పేపర్ 1 చూసినట్లయితే మనకు తెలిసిన అందరికీ సిడిపి అనేది ఎన్ని మార్క్స్ ఉంటుంది, 30 మార్క్స్ ఉంటుంది, 30 క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ అదేవిధంగా లాంగ్వేజ్ 1 జనరల్గా ఇదేంటి తెలుగు ఉంటుంది, అది 24 మార్క్స్ ఏమో కాంటెంట్ ఉంటుంది, 6 వచ్చేసి మనకు పెడగాజీకి సంబంధించినవి. లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ ఉంటుంది జనరల్గా, ఇవి కూడా 24 మార్క్స్ కాంటెంట్ ఉంది. అదేవిధంగా 6 మార్క్స్ వచ్చి పెడగాజీ ఉంటుంది. అండ్ కమింగ్ టు మ్యాథమెటిక్స్ ఉంటుందండి. మ్యాథమెటిక్స్ వచ్చేసి మనకి సేమ్ 24 + 6 ఉంటుంది, ఓకేనా. అండ్ then next వచ్చేసి ఈవీఎస్ ఉంటుంది. ఈవీఎస్ వచ్చేసి సేమ్ 24 + 6. సో ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి ఎగ్జామినేషన్ స్కీమ్ అండి, ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. ఆల్ టుగెదర్ వచ్చేసి మనకి 150 మార్క్స్, 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్. ఇది వచ్చేసి పేపర్ 1. ఇంకా పేపర్ 2 అందరికీ తెలిసిందే, యాజ్ టీజ్గా ఇవి యాజ్ టీజ్గా ఉంటాయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకి వచ్చేసి మ్యాథ్స్ యాజ్ టీజ్గా ఉంటుంది. సైన్స్ వచ్చేసి దీని బదులుగా ఏముంటుంది అని చూసినట్లయితే సైన్స్ వచ్చేసి మనకు సేమ్ జనరల్ సైన్స్ ఉంటుందండి. దాంట్లో ఫిజికల్ సైన్స్ ఉంటుంది, అదేవిధంగా బయాలజికల్ సైన్స్ కూడా, అది కూడా ఏంటి 24 + 6 ఉంటుంది. దీంట్లో 12 + 3 వచ్చేసి బయో సైన్స్ ఉంటుంది, 12 + 3 వచ్చేసి మనకి ఏముంటుంది, ఫిజికల్ సైన్స్ ఉంటుంది అనమాట. సో అంటే కాంటెంట్ మార్క్స్ 24 ఉంటాయండి, బయో సైన్స్ అయినా ఫిజికల్ సైన్స్ అండ్ దానికి సంబంధించిన పెడగాజీ 6 మార్క్స్ ఉంటాయి. దాంట్లో మళ్ళీ డివైడ్ చేస్తే ఓవరాల్గా ఇదైతే పేపర్ ప్యాటర్న్ మనందరికీ తెలిసిన విషయం. సోషల్ వాళ్ళకైతే మాత్రం ఏంటంటే మ్యాథ్స్ బదులు అదేవిధంగా సైన్స్ బదులుగా కంప్లీట్గా వాళ్ళకి సోషల్ వాళ్ళకైతే 48 మార్క్స్ కాంటెంటే ఉంటాయండి. అండ్ then 12 marks వచ్చేసి సంబంధ పెడగాజీ అనేది ఉంటుంది సోషల్ వాళ్ళకి. సో మరి ఈ పెడగాజీకి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా కాంటెంట్కి సంబంధించి లాంగ్వేజెస్ వాళ్ళైతే ఇదైనా రావచ్చు, అదైనా రావచ్చు, సోషల్ అయినా రావచ్చు, లేదంటే మ్యాథమెటిక్స్ సైన్స్ అయినా రావచ్చు. అది పక్కన పెట్టేద్దామంటే దాంతో సంబంధం లేదు మనకు. ఇది జనరల్గా మనకు ఎగ్జామినేషన్ స్కీమ్. రైట్, ఇప్పుడు చూద్దాం మనకు పెడగాజీని 30 మార్కులు ఉన్నాయి కదా. సో మరి 30 మార్కుల్లో అవుట్ ఆఫ్ 30 మార్క్స్లో మరి ఎన్ని స్కోర్ చేయగలము, ఎలా స్కోర్ చేయాలని చూద్దామండి. ఇవి 30 మార్క్స్ కంప్లీట్గా, 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ ఉంటాయి. ఒకసారి మీరు కూడా ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ చేయండి, నేను చెప్తున్నానని కాదు, సార్ చెప్పేది నిజమా కాదనేది మీకు కూడా అర్థమవుతుంది. రైట్, ఇక్కడ శిశు వికాసం అనేటువంటి దాని నుండి దాదాపుగా అరౌండ్ ఆన్ యావరేజ్గా చెప్తున్నాను, ఒక మార్క్ అటు ఒక మార్క్ ఇటు, కొన్నిసార్లు 9 మార్కులు, కొన్నిసార్లు 11, కొన్నిసార్లు 10 మార్కులు అడ్డం జరిగింది. ఇక్కడ మనకి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ చూసినట్లయితే మొత్తం మనకు 3 ఏరియాస్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి శిశు వికాసం ఉంటుంది, రెండవది వచ్చేసి అభ్యసనం ఉంటుంది, మూడోది వచ్చేసి పెడగాజీ ఉంటుంది. ఈ మూడు ఉంటాయండి మనకి, ఓకేనా. సో మరి మూడిట్లో చూసినట్లయితే మనకి శిశు వికాసం ఏదైతే ఉందో ఆన్ యావరేజ్గా దీని నుండి 10 మార్కులు అడుగుతున్నాండి, 10 మార్కులు, ఓకేనా. 10 క్వశ్చన్స్ అడుగుతూ 10 మార్కులు వస్తాయి. మరి 10 మార్కులు 10 క్వశ్చన్స్ ఎక్కడి నుండి అడుగుతున్నాడు అని మనకు తెలియాలి ఫస్ట్. ఏంటి వైటల్ ఏరియా ఏంటి, క్రూషియల్ ఏరియా ఏంటి, ఏ ఏరియా పైన బాగా ఫోకస్ చేస్తే మనం ఈ శిశు వికాసం అనేటువంటి సబ్ టాపిక్ నుండి మనం దాదాపుగా మ్యాక్సిమం స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉందని ఒకసారి పరిశీలిద్దాం. రైట్, నేను చెప్తున్నాను. అండ్ అదేవిధంగా ఒకసారి మీరు కూడా చూడండి, ప్రీవియస్ పేపర్ చూస్తే ఈ ఏరియా నుంచి క్వశ్చన్లు ఉన్నాయా లేదనేది మీకు అర్థమైపోతూ ఉంటుంది. రైట్, ఇక్కడ శిశు వికాసంలో చూసినట్లయితే మొట్టమొదటిగా వికాస నియమాలు చదవండి.
ఒక శిశువులో వికాసం ఏ విధంగా జరుగుతుంది, వికాసంలో ఉండే దశలేంటి, అదేవిధంగా వికాసం పైన పూర్తి స్థాయిగా అవగాహన ఉండాలి. అండ్ వికాస నియమాలు, వికాసం దేన్ని అనుసరించి వికాసం జరుగుతుంది చిన్నపిల్లల్లో. సో ఇవి ఈ ఏరియా అనేది చాలా చాలా కోర్ ఏరియా అండి. 110% మీకు క్వశ్చన్ లేకుండా ఏ నుంచి క్వశ్చన్ పేపర్ ఉండదు, గమనించండి. ఓకేనా? వికాస నియమాలు, అదేవిధంగా వికాసం అవగాహన చదవండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైయక్తిక భేదాలు, నెక్స్ట్ ప్రజ్ఞ అండి. కీ ఏరియాస్ గుర్తుపెట్టుకోండి, టాపిక్స్ వీలైతే రాసుకోండి. వైయక్తిక భేదాలు, ప్రజ్ఞ, అదేవిధంగా మూర్తిమత్వం, పర్సనాలిటీ, అండ్ సర్దుబాటు, మానసిక ప్రవర్తనలు, ఆరోగ్యం. సో ఈ 5 ఏరియాస్ ఏవైతే ఉన్నాయో 5 ఏరియాస్ నుండి మీకు మ్యాక్సిమం క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. శిశు వికాసం అనే ఏరియా ఏదైతే ఉందో శిశు వికాసంలో మనకి వికాస నియమాలు, వికాస అవగాహన, నెక్స్ట్ వచ్చేసి వైయక్తిక భేదాలు, ప్రజ్ఞ, మూర్తిమత్వం, సర్దుబాటు, మానసిక ప్రవర్తనలు, ఆరోగ్యం. ఓకేనా? ఇవి కంపల్సరీ శిశు వికాసం నుండి మీరు చదవాల్సినటువంటి అంశాలు. అండ్ then coming to అభ్యసనం, లెర్నింగ్ అండి. ఇక్కడ చూసినట్లయితే మనకి అభ్యసనం దాని యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, అభ్యసనం అనేది దాని గురించి చదవలసి ఉంటుంది. అండ్ అభ్యసన సిద్ధాంతాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి కంపల్సరీ, మల్టిపుల్ క్వశ్చన్స్ ఇక్కడ నుండి కంపల్సరీ ఉంటాయండి. ఎందుకంటే మనం ఈ అభ్యసన సిద్ధాంతాల గురించి అంటే ఒక జీవి ఏదైనా సరే, ప్రకృతిలో ఏదైనా ఒక జీవి ఏ విధంగా అభ్యసనం జరుగుతుందనేందుకు మనకు రకరకాల శాస్త్రవేత్తలు రకరకాల జంతువులపైన ప్రయోగాలు చేయడం జరిగిందండి. జంతువులు చింపాంజీలు కావచ్చు, అదేవిధంగా పక్షులు కావచ్చు, ఎలుకలు కావచ్చు, వీటిపైన కుక్కలు కావచ్చు, వీటన్నిటిపైన ప్రయోగాలు చేశారు. ఆ ప్రయోగ ఫలితంగా ఒక జీవి ఏ విధంగా నేర్చుకుంటుంది దానికి అనుగుణంగా ఒక సిద్ధాంతాన్ని, కొన్ని సిద్ధాంతాల్ని ప్రతిపాదించారు. మనం టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఫ్యూచర్లో మనం టీచర్ అయిపోయిన తర్వాత మనం ఈ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఈ సిద్ధాంతాలను ఉపయోగిస్తే పిల్లల్లో అభ్యసనం బాగా జరిగేందుకు ఆస్కారం ఉంటుందనేసి చాలామంది శాస్త్రవేత్తలు చెప్పారు. కాబట్టి మన class room implementation point of వ్యూలో చాలా ఇంపార్టెంట్ థియరీస్ కాబట్టి ఇక్కడ నుండి ఖచ్చితంగా అడుగుతారండి. ఖచ్చితంగా మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, గమనించండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4 క్వశ్చన్లు కూడా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో 5 క్వశ్చన్స్ కూడా అడిగాడు. మీరు ప్రీవియస్ పేపర్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. అండ్ then next వచ్చేసి ప్రేరణ, మోటివేషన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్మృతి అండ్ విస్మృతి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. అండ్ then అభ్యసన బదలాయింపు నుండి కూడా క్వశ్చన్ ఉండడానికి ఆస్కారం ఉంది. రైట్, అభ్యసనంలో చూసినట్టయితే ఏరియాస్, కోర్ ఏరియాస్ అండి, కంపల్సరీ చదవండి. సో మిగిలిన ఏరియాలు మీకు ఓపిక ఉండి టైం ఉంటే ఇవి అన్నీ పర్ఫెక్ట్గా ప్రజెంట్ నేను చెప్పిన ఏవైతే ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా అయ్యాను అన్న తర్వాత నెక్స్ట్ ఇంకా మిగిలిన ఏమైనా ఉంటే వాటికి వెళ్ళండి తప్ప మొట్టమొదటిగా మీరు చదవాల్సింది ఏంటంటే ఇప్పుడు మెన్షన్ చేసినటువంటి శిశు వికాసంలో ఉన్నటువంటి ఆ అంశాలు, అదేవిధంగా అభ్యసనంలో ఈ అంశాలు కంపల్సరీ చదవండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కమింగ్ టు పెడగాజీ. పెడగాజీ చూసినట్లయితే దీంట్లో మనకి స్పెసిఫిక్గా సమ్మిళిత విద్య నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, గమనించండి. సమ్మిళిత విద్య నుండి ఖచ్చితంగా మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి.
వెరీ కోర్ ఏరియా అండి. ఎందుకంటే మనం జనరల్గా మన స్కూల్లో స్పెషల్ చిల్డ్రన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా వాళ్ళ అభ్యసనం ఏ విధంగా అవుతుంది, వాళ్ళు ఫాల్ట్స్ ఏమంటే వాళ్ళలో ఉండేటువంటి ఫిజికల్ డెఫిషియన్సీ, మెంటల్ డిజార్డర్స్ ఏంటి, ఎలా ఓవర్కమ్ చేయాలి, వాళ్ళకి మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది, దీనికి రావడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఇలా అయ్యారు, వాళ్ళని ఎలా మనం అభ్యసనం అంటే ఈ లెర్నింగ్లో పైకి తీసుకురావాలి ఒక యాజ్ అ టీచర్గా. సో రేపటి నాడు మన స్కూల్లోనే ఒక పిల్లవాడు జాయిన్ అయినప్పుడు ఏ విధంగా మనం వాళ్ళని లెర్నింగ్ ప్రాసెస్, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో వాళ్ళని కంప్లీట్గా ఇన్వాల్వ్ చేయొచ్చు అన్న దాని గురించి కంప్లీట్గా మనకి ఇక్కడ సమ్మిళిత విద్యలో ఉంటుంది. Very important. ఇక్కడ నుండి కూడా మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, గమనించండి. 2+ క్వశ్చన్స్ కంపల్సరీ ఉంటాయి ఇక్కడ నుండి. అండ్ తరగతి గది నిర్వహణ, మార్గదర్శకత్వం, మంత్రణ. సో కంపల్సరీ క్వశ్చన్ ఉంటుందండి, క్వశ్చన్ లేకుండా ఉండదు. ఎందుకంటే ఇక్కడ మనం హై స్కూల్ స్టే కావచ్చు, పిల్లలు కావచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు, రకరకాల సమస్యలు సృష్టిస్తారు, ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమస్యలు సృష్టించినప్పుడు ఏదైనా పిల్లవాడు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు ఏ విధంగా వాళ్ళని మనం గైడ్ చేయాలి, ఆ ప్రాబ్లమ్ని ఏ విధంగా బయటికి తీసుకొని రావాలి, ఏ విధంగా మనం వాళ్ళని టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఇన్కల్కేట్ చేసుకోవాలి, ఏ విధంగా వాళ్ళ అభ్యసనం మెరుగుపరచవచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ ఉంటుందండి. తరగతి నిర్వహణ, మార్గదర్శకత్వం, అదేవిధంగా మంత్రణ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మూల్యాంకనం. ఇవాల్యుయేషన్లో కంపల్సరీ క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇవాల్యుయేషన్ లేదంటే మూల్యాంకనం, అభ్యసనం జరిగిందా లేదా. సో మన అల్టిమేట్ విద్య యొక్క ఏమేంటంటే అభ్యసనం జరిగిన తర్వాత మనకి లెర్నింగ్ అవుట్కమ్స్ ఏవైతే పిల్లల్లో ఉన్నాయా లేదా, జరుగుతున్నాయా లేదా అని తెలుసుకోవడం కోసం ఉపయోగించే సాధనం లేదా టూల్ ఏదైతే ఉందో మనకి ఇది మూల్యాంకనం. మూల్యాంకనం రకరకాల మూల్యాంకనం, ఏ మూల్యాంకనం దేనికి ఉపయోగిస్తాం. సో వెరీ సింపుల్గా ఉంటుంది, డైరెక్ట్గా నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు మూల్యాంకనం. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ చూసినట్లయితే మనకి నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005 ఒకటి, అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 ఒకటి, అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఒకటి 2020. కంపల్సరీ మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయండి. వీటిలో నుండి multiple questions, most of the questions మనకి సిడిపిలోంచి క్వశ్చన్లు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇక్కడ నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, గమనించండి. ఇక్కడ నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ కంపల్సరీ ఉంటాయండి. NCF 2005 కావచ్చు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కావచ్చు 2009, అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020, 100% క్వశ్చన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సో మనకి మరి సిలబస్లో ఇది ఇంక్లూడ్ చేశాడు లేదో నెక్స్ట్ అప్కమింగ్లో కంపల్సరీ దీని నుండి క్వశ్చన్లు ఉంటాయండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఏంటి సిడిపి. సిడిపిలో ఈ అంశాలు కంపల్సరీ చదవండి. శిశు వికాసం, అభ్యసనం, అదేవిధంగా పెడగాజీలో నేను చెప్పిన ఈ అంశాలు మాత్రమే చదవండి. చాలా ఉంటాయి, కానీ నేను టార్గెట్ ఏంది, నేను ఫస్ట్ ఏం చెప్తున్నాను, 90+ స్కోర్ చేయడానికి ఏ విధంగా చదవాలి అని చెప్తున్నాను. ఖచ్చితంగా క్వాలిఫై ఫస్ట్ TET రాసే వాళ్ళు కంపల్సరీ మీకు ఓపిక ఉండి ఆల్రెడీ చదివాము, ఇంపార్టెంట్ ఎన్ని కూడా కవర్ చేసామంటే మొత్తం చదవండి, నేనేం వద్దనట్లేదు. కానీ ఇప్పుడు ఉండేటువంటి తక్కువ టైంలో చూసినట్టయితే ఇంతవరకు బుక్కులు పట్టుకోలేదు సార్ మేము, మరి ఏం చదవాలి అంటే సిడిపిలో ఇప్పుడు చెప్పిన అంశాలు తప్పకుండా చదవండి, తప్పకుండా చదవండి. సో ఈ సిడిపిలో ఈ అంశాలు చదివి మీకు 100% నేను చెప్తున్నాను, 30 మార్క్స్ సిడిపి ఏదైతే ఉందో దీంట్లో మీకు 100% 23 మార్క్స్ గ్యారంటీ వస్తాయండి. 23 out of 30 మీకు కంపల్సరీ వస్తాయి ఈ ఏరియాస్ కవర్ చేసినట్లయితే. గుర్తుపెట్టుకోండి, చాలా తక్కువ ఏరియా ఇది, మనకి చాలా కొంచెం ఉంది, ఇది చదువుకుంటే సరిపోతుంది. ఓకేనా?
రైట్, నెక్స్ట్ పేపర్ 1 చూసినట్లయితే మనకు తెలిసిందే తెలుగు ఉంటుంది, సిడిపితో పాటు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఈవీఎస్ ఉంటుందండి. ఇక్కడ చూద్దాం ఒకసారి మనకి దీంట్లో కాంటెంట్ వచ్చేసి 24 ఉంటాయండి. కాంటెంట్ వచ్చేసి 24 ఉంటాయి. అండ్ రెస్ట్ ఆఫ్ the ఈ 6 వచ్చేసి పెడగాజీ ఉంటాయండి. ఇది వచ్చేసేమో పెడగాజీ, ఇది వచ్చేసేమో కాంటెంట్. ఓకేనా? సో ఇక్కడ కూడా సేమ్ ఇంగ్లీష్లో అదేవిధంగా ఉంటుంది కాంటెంట్, పెడగాజీ, మ్యాథ్స్ కూడా కాంటెంట్, పెడగాజీ, ఈవీఎస్ కూడా పెడగాజీ, కాంటెంట్. ఇక్కడ ఆల్ టుగెదర్ మొత్తం 120 + 30 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్ ఉంటాయి. రైట్, ఇక్కడ చూద్దాం ఇప్పుడు. మరి ఇప్పుడు నాకు తక్కువ టైం ఉంది సార్, మరి ఎలా క్వాలిఫై కావాలి? ఆల్రెడీ మనకు అక్కడ సిడిపిలో చెప్పినటువంటి అంశాలు చదవండి. అక్కడ 23 మార్క్స్ మీకు ఎక్కడికి పో గ్యారంటీ చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూద్దాం ఇప్పుడు ఈ 6 6 6 6 ఏవైతున్నాయో ఈ 24 మార్క్స్ పెడగాజీ కదా, ఈ 24 మార్క్స్ పెడగాజీ కదా, పక్కకు పెడదాం కాసేపు, పెడగాజీని పక్కకు పెడదాం. రైట్, కమింగ్ టు ఏరియా చూద్దాం. Telugu, English, maths, EVS. Pedagogy నేను చదవలేను సార్, ఇన్నున్నాయి నేను చదవలేను, నా వల్ల కాదు అంటే పక్కన పెట్టద్దు కాసేపు, నేను చెప్తాను దానికి కూడా. ఓకేనా? రైట్, వీటి చూద్దాం. 24 24 24 24 ఉన్నాయి. వీటి సంగతి ఏంటి అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనము టెట్ రాస్తున్నామంటే నాకు అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉంటుంది. నేను సోషల్గా లేకుంటే మ్యాథ్సా లేకుంటే సంథింగ్ తెలుగా లేదా ఇంగ్లీష్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ మనకు ఉంటుంది. అది మన సబ్జెక్ట్, మన ఇంట్రెస్ట్ ఉండేటువంటి సబ్జెక్టు, మన మదర్ సబ్జెక్టు, మనం బాగా చిన్నప్పటి నుండి చదివి దానిపైన ఇంట్రెస్ట్ ఉండి ఆ వైపుగా వెళ్ళాం మనం. ఇంటర్మీడియటా, డిగ్రీనా, పీజీనా ఏదో. ఫర్ ఎగ్జాంపుల్ నాకు సైన్స్ అంటే ఇంట్రెస్ట్ అండి, సైన్స్ వైపుగా సైన్స్ మొత్తం కూడా చదువుకొచ్చాను, అది నా మదర్ సబ్జెక్టు, గుర్తుపెట్టుకోండి, అది నా మదర్ సబ్జెక్ట్. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ నా మ్యాథ్స్ అనుకుందామండి, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ నాది, మ్యాథ్స్ మదర్ సబ్జెక్ట్. ఈ 24 మార్క్స్ తీసుకుందాం ఫస్ట్. మరి ఈ 24 మార్క్స్లో నేను కంపల్సరీ ఎంత స్కోర్ చేయాలంటే 20 మార్క్స్ కంపల్సరీ స్కోర్ చేయగలగాలి. ఎందుకంటే నా మదర్ సబ్జెక్టు, ఇంట్రెస్ట్ సబ్జెక్టు, చిన్నప్పటి నుంచి చదువుతున్నాను కాబట్టి ఖచ్చితంగా స్కోర్ చేయాలి, అది కండిషన్ అంతే ఇంక మీరు. రైట్, మరి 20 మార్క్స్ స్కోర్ చేయాలంటే ఎక్కడి నుండి ఎక్కడి వరకు చదవాలి ఒకసారి చూద్దామండి. మనం థర్డ్ క్లాస్ నుండి ఏ క్లాస్ వరకు చదవాలంటే 10th class వరకు చదవండి. బుక్స్, టెక్స్ట్ బుక్స్ మాత్రమే, ఏవి అవసరం లేదండి, కేవలం టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవండి. ఎందుకంటే మన కన్సర్న్ సబ్జెక్టు, మనకి ఇష్టమైన సబ్జెక్టు, మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న సబ్జెక్ట్ కాబట్టి ఈ 24 మార్కుల కంపల్సరీ ఎన్ని గ్యాదర్ చేయాలి మీరు? కంపల్సరీ 20 మార్క్స్ అనేది స్కోర్ చేయాల్సి ఉంటుంది, 20 మార్క్స్ స్కోర్ చేయాలి. మరి రిమైనింగ్ సబ్జెక్ట్ సంగతి ఏంటి సార్? రైట్, ఇక్కడ ఇంగ్లీష్ 24 మార్క్స్ ఉన్నాయి, అదేవిధంగా తెలుగు 24 మార్క్స్ ఉన్నాయి. వీటిల్లో ఈజీగా మనకి పారాగ్రాఫ్స్ ఉంటాయండి. మనం చిన్నప్పుడు చదివి ఉంటాం, పారాగ్రాఫ్స్ చదివి దాని క్రింద క్వశ్చన్. కామన్గా యావరేజ్ ఐక్యూ ఉన్న వాళ్ళు కూడా ఆ క్వశ్చన్స్ కంపల్సరీ చేస్తారు. సో మన అదృష్టం బాగుంటే 2 పారాగ్రాఫ్లు రావచ్చు, లేదా ఖచ్చితంగా ఒక పారాగ్రాఫ్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఒక పారాగ్రాఫ్ అనేది కంపల్సరీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో పారాగ్రాఫ్ చేస్తే చాలండి, 5 మార్కులు వస్తాయి. 5 మార్కులు ఎక్కడికి పోవండి. సో ఎబో యావరేజ్ స్టూడెంట్స్ కూడా ఈ యొక్క పారాగ్రాఫ్ క్వశ్చన్స్ 100% చేస్తారు కాబట్టి 5 మార్క్స్ ఎక్కడికి పో. ఓకేనా? అండ్ మరి రెస్ట్ ఆఫ్ the మీ రిమైనింగ్ క్వశ్చన్ సంగతి ఏంటి? దీంట్లో కావచ్చు, దీంట్లో కావచ్చు, దీంట్లో కావచ్చు. వీటి సంగతి ఏంటి అంటే మీరు ఎక్కడి నుండి ఎక్కడి వరకు చదవాలి టెక్స్ట్ బుక్స్ అంటే థర్డ్ నుండి, నేను 10th వరకు అని చెప్పట్లేదు, 10th వరకు అని చెప్పట్లేదు. ఎంతవరకు చదవాలి? 9th class వరకు చదవండి. 9th class వరకు 100% పర్ఫెక్ట్గా ఉండండి. ఈ థర్డ్ టు 9th కూడా చదవడం ఇబ్బంది అంటే ఖచ్చితంగా మీరు 5th నుండి 9th వరకు పర్ఫెక్ట్గా కావాలి. 5th నుండి 9th వరకు. లేదు సార్ థర్డ్ ఫోర్త్ కూడా ఏం చదువుతాం, అవి చిన్న క్లాసులు కదా, నాకు చదవబుద్ధి కాదంటే 5th నుండి 9th వరకు పర్ఫెక్ట్గా చదవాలి, పర్ఫెక్ట్గా చదవాలి. మరి సిలబస్లో మరి 10th class కూడా ఇచ్చింది కదా సార్, మరి అదే వదిలిపెట్టమంటే మనము 150 స్కోర్ గురించి ట్రై చేయట్లేదు. ఇక్కడ ఏం చేస్తున్నాము? క్వాలిఫై కావడం కోసం ట్రై చేస్తున్నాం. క్వాలిఫై that to ఓపెన్లో క్వాలిఫై కావడం ట్రై, 90+ స్కోర్ గురించి ట్రై చేస్తున్నాం. సో కాబట్టి మనకు ఉండేటువంటి తక్కువ డ్యూరేషన్లో అరౌండ్ మనకి ఎన్ని రోజులు దొరకవచ్చండి? 65 డేస్ దొరకడానికి ఛాన్స్ ఉంది. 65 డేస్. మరి 65 డేస్లో అస్సలు చదివిన వాళ్ళు ఏం చదవాలి అంటే నేను చెప్తున్నాను, థర్డ్ టు 9th వరకు చదవండి. ఆల్మోస్ట్ మీకు 80% ఆఫ్ the questions, 80% of the questions మీకు థర్డ్ టు 9th books నుండే ఇస్తాడు, బుక్స్ నుండే ఇస్తాడు. నేను అన్ని క్వశ్చన్ పేపర్లు చూసాను, మీరు కూడా చూడండి. అవసరం అంటే నేను చెప్పింది కరెక్టా తప్పనేది మీకే అర్థమవుతుంది. థర్డ్ టు 9th class వరకు ఆల్మోస్ట్ మీకు ఏ కాంటెంట్ అయినా, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఈవీఎస్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఏదైనా సరే అండి, దాదాపుగా మీకు 80% of the questions were asked from third to 9th class text book only. And rest of 20% వెళ్తే 10th క్లాస్కి వెళ్ళేందుకు ఆస్కారం ఉంది. ఇప్పుడు మనకు ఉండేటువంటి తక్కువ టైంలో 90+ స్కోర్ చేయాలి కాబట్టి మీరు థర్డ్ టు 9th class వరకు చదవండి. సో ఎంత కాదన్నా ఇక్కడ నుండి మనకు ఎంత కాదన్నా ఎన్ని మార్క్స్ వస్తాయంటే 24కు 13 మార్కులు గ్యారంటీ. నేను గ్యారంటీగా చెప్తున్నాను, 13 మార్కులు అయితే గ్యారంటీ అండి. సో అవసరం కూడా 14 మార్కులు కూడా వస్తాయి, 14 మార్కులు, ఎందుకంటే థర్డ్ టు 9th class వరకు చదువుతున్నారు. ఓకేనా? సో ఇక్కడ 14, ఇక్కడ 14, ఇక్కడ 14 అండి. ఎన్నైనాయి మనకి? సో 14 ఇంటూ 3 అండి. ఓకేనా? 42 మార్కులు ఎక్కడికి పోయి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ 42 మార్కులు. అండ్ మన మదర్ సబ్జెక్ట్ ఏదైతే ఖచ్చితంగా ఎన్ని స్కోర్ చేయాలి దాంట్లో 20 స్కోర్ చేయాల్సి ఉంటుంది అనమాట. 20 ప్లస్ 42 అండి. 20 ప్లస్ 42 ఎంత? 62 వచ్చేసాయి. ఓకేనా? 62 మార్కులు ఇక్కడికి క్లియర్ అయిపోయాయి. Right, coming to this part 24 మార్కులు ఉన్నాయి కదా, ఇవి 24 మార్కులు ఉన్నాయి. 24 క్వశ్చన్స్లో పెడగాజీలో అన్నీ కూడా హార్డ్ ఉంటాయంటే అన్నీ కూడా హార్డ్ ఏమీ ఉండవు. జనరల్ సెన్స్, కామన్ మనకు ఉండేటువంటి కామన్ సెన్స్ తోటి పెట్టేటువంటి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయండి. పెట్టేటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి. దాంట్లో ఏమి చదవకుండా కూడా పెడగాజీలో కనీసం 1-2 క్వశ్చన్ అయితే 100% చేస్తారు, గుర్తుపెట్టుకోండి. 1-2 క్వశ్చన్ ప్రతి ఒక్క పెడగాజీలో చేసేందుకైతే ఆస్కారం ఉంటుంది. మనకు రిలేటెడ్ పెడగాజీలో ఒక 3 చేద్దాం అనుకుందాం, 3 చేద్దాం. సో ఓవరాల్గా ఇక్కడ ఉండేటువంటి 24 ఏవైతేనో ఎంత మీరు చదివినా చదవకున్నా మామూలుగా చదివితే ఎక్కువ స్కోర్ చేస్తారు, చదవలేదు మామూలుగా చదివి వెళ్ళాను, ఎంత చదివినా చదవకున్నా మినిమంగా మీరు ఎన్ని స్కోర్ చేయొచ్చు అంటే 8 అయితే ఖచ్చితంగా చేయొచ్చు. దీంట్లో 8 క్వశ్చన్లు అయితే కంపల్సరీ చేస్తామండి. సో దీంట్లో 2, దాంట్లో 2, దాంట్లో 2 చేసుకుంటూ వెళ్ళినా 8 క్వశ్చన్లు అయితే గ్యారంటీగా చేస్తాం. మన సంబంధిత మెథడాలజీ ఎలాగో మనకు డిఎస్సికి పనికొస్తుంది కాబట్టి మన సంబంధిత మెథడాలజీ లేదంటే పెడగాజీ బాగా చదివి ఉంటాం. సో దాంట్లో మేబీ కొంచెం ఎక్కువ స్కోర్ చేయొచ్చు. సో ఓవరాల్గా ఎలా స్కోర్ చేసినా కానీ 8 మార్క్స్ అయితే ఎక్కడికి పోవండి. లేదు సార్ నేను ఇంకా ఏమీ చదవలేదు అన్న సందర్భంలో మీరు ఆప్షన్స్లో అన్నీ బి కానీ లేకుంటే అన్నీ సి కానీ పెట్టుకుంటూ వెళ్ళినా కానీ 24 మార్కుల్లో మీకు 6 మార్కులు ఎక్కడికి పోవు. 24 మార్కులు 6 మార్కులు ఎక్కడికి పోవండి. నేను చెప్తున్నాను కదా, 24 మార్కుల్లో 6 మార్కులు ఎక్కడికి పోవు. అన్ని బీలా అన్ని సీలా పెట్టుకుంటూ వెళ్ళినట్లయితే 6 మార్కులు ఎక్కడికి పోవు. రైట్, మరి మన యొక్క ప్రిపరేషన్ ఈ రకంగా అయితే కొనసాగిస్తే సరిపోతుందండి.
సో ఇప్పుడు ఏంటంటే మనకు
ఇప్పుడు ఒక్కసారి చూద్దాం, మనం క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్దాం. మనము పైన చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో, పైన చెప్పాను కదా, ఇప్పుడు పెడగాజీలో సంబంధిత టాపిక్స్ మాత్రం చదివితే ఎంత స్కోర్ చేయొచ్చండి మనకు 20 మార్కులు ఎక్కడికి పోవండి, 20 మార్కులు ఎక్కడికి పోవు. ఓకేనా? అండ్ ఇక్కడ మనకు సంబంధించిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇక్కడ కంపల్సరీ 20 మార్కులు స్కోర్ చేయాలని చెప్పాను. సో ఇక్కడ 20 మార్కులు వచ్చాయి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనకి 14 14 వస్తున్నాయని చెప్పుకున్నాం కదా మనం సంబంధిత సబ్జెక్ట్లో, అంటే వేరే సబ్జెక్ట్ తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఈవీఎస్ కావచ్చు. అంటే మనకు సంబంధించని సబ్జెక్ట్లో 3rd to 9th class వరకు బుక్స్ చదివితే ఆల్మోస్ట్ 80% క్వశ్చన్స్ అనేవి దాంట్లో కవర్ అయిపోతూ ఉంటాయి. సో వీటిలో నుంచి ఎన్ని వచ్చాయండి మనకి 42 మార్కులు వచ్చాయి. 42 మార్కులు ఎక్కడికి పోవు. ఓకేనా? 42 మార్కులు ఎక్కడికి పోవు. ఓకే, అండ్ then next వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ 24 మార్కుల్లో ఖచ్చితంగా మనకి 8 మార్కులు ఎక్కడికి పోవండి, 8 మార్కులు ఎక్కడికి పోవు. ఓకేనా? సో ఇంతకుముందు నేను చెప్పాను శిశు వికాసము, అభ్యసనము, అదేవిధంగా పెడగాజీ ఏదైతే ఉందో సిడిపిలో ఎన్ని మార్క్స్ వస్తాయంటే మనకి 20 కాదండి, 22 మార్క్స్.
సారీ పెడగాజీలో
నేను చెప్పినటువంటి ఆ టాపిక్స్ చదివితే 22 మార్క్స్ ఎక్కడికి పోవు, 22 మార్క్స్ ఎక్కడికి పోవు. అవి 22 మార్క్స్ వచ్చాయి. అదేవిధంగా మనకు సంబంధించినటువంటి సబ్జెక్ట్లో కాంటెంట్ ఎన్ని వచ్చాయి, 20 మార్కులు వచ్చాయి. అండ్ మిగిలినటువంటి 3rd to 9th class వరకు చదివితే ఎన్ని వస్తున్నాయి మనకి 42 మార్కులు వస్తున్నాయి. 3 సబ్జెక్టులు 42 మార్కులు వస్తున్నాయండి. ఏంటి 14, 24 14 ఇంటూ 3, 3 4 12, 3 1 3 4, 42 వచ్చాయి. ఓకేనా? సో ఇక్కడ మనకి సంబంధిత ఈ యొక్క మెథడాలజీస్ అంటే పెడగాజీస్ ఏవైతేనో దీంట్లో కంపల్సరీ 8 మార్కులు అయితే స్కోర్ చేయొచ్చు. 8 కాకుండా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు 6 మార్కులే స్కోర్ చేశారనుకుందాం, 6 మార్కులే స్కోర్ చేస్తామనుకుందాం. ఇక్కడ 6 మార్కులు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ ఎంత వస్తుంది మనకు టోటల్ చూడండి, 90 వస్తుంది. టోటల్ అనేది 90 వస్తూ ఉంటుంది. సో ఇవి మనం మినిమం స్కోర్ వేసుకున్నామండి, మినిమం స్కోర్ వేసుకున్నాం, గుర్తుపెట్టుకోండి. సో తక్కువలో తక్కువ స్కోర్ వేసేసుకున్నాం. ఓకేనా? సో ఇలా మీరు చదివినట్లయితే సింపుల్గా, వెరీ సింపుల్గా 90+ స్కోర్ అయితే కంపల్సరీ చేస్తామండి, 100% చేస్తాం. మీరు ఏమి చదవకుండా కూడా రిలవెంట్ పెడగాజీస్, కన్సర్న్ పెడగాజీస్ ఏమైనా ఇవి ఏమి చదవకుండా మీరు అన్నీ బీలా లేకుంటే అన్నీ సీలా పెట్టుకుంటూ వెళ్ళండి. లేకుంటే 1 2 3 4 ఆప్షన్స్ ఉంటే అన్ని రెండులా అన్ని మూడులా పెట్టినట్లయితే ఈ యొక్క 24 మార్కుల్లో 6 మార్కులు ఎక్కడికి పోవండి.
100% 6 మార్కులు అయితే వస్తాయి, 100% 6 మార్కులు వస్తాయి. ఓకేనా? ఈ స్ట్రాటజీ ఫాలో కండి, 100% మీకు 90 ప్లస్సే తప్ప తగ్గవు, గుర్తుపెట్టుకోండి, 90 ప్లస్సే తప్ప తగ్గవు. ఓకేనా? రైట్, ఈ రకంగా ప్రిపేర్ కండి. అండ్ సేమ్ పేపర్ 2 కూడా అదే కన్సర్న్ అండి. అండ్ ఇక్కడ పేపర్ 2లో చూసినట్టయితే మనకు తెలిసిందే, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, యాజ్ టీజ్గా ఉంటాయి, సిడిపి కూడా యాజ్ టీజ్గా ఉంటాయి. అండ్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ వాళ్ళకి చూసినట్లయితే సో are language వాళ్ళు ఇదైనా రావచ్చు, లేదంటే సోషల్ అయినా రాయొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఓకేనా? సో సైన్స్ మ్యాథమెటిక్స్ వాళ్ళకైతే మ్యాథ్స్ వచ్చేసి మనకి ఏంటి 24 మార్క్స్ కాంటెంట్ ఉంటుంది, 6 మార్క్స్ వచ్చేసి పెడగాజీ ఉంటుంది. అండ్ సైన్స్కి సంబంధించి 24 + 6 అండి. దీంట్లో ఫిజికల్ సైన్స్ వచ్చేసి మనకి ఫిజికల్ సైన్స్ వచ్చేసి 12 + 3 ఉంటుంది. అదేవిధంగా బయో సైన్స్ వచ్చేసి మనకి 12 + 3 ఉంటుంది. బయో సైన్స్ వచ్చేసి 12 + 3 ఉంటుంది. సో బయో సైన్స్ వాళ్ళకి ఇక్కడ కొంత అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో బయో సైన్స్ వాళ్ళు కావచ్చు, మ్యాథ్స్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా. సో మ్యాథ్స్ వాళ్ళకి కాకుండా కొంచెం ఎక్కువ ఉందండి, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. Physical science and bio science వాళ్ళకి ఇక్కడ అన్యాయం జరుగుతుందండి. ఎందుకంటే ఫిజికల్ సైన్స్ వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి 15 మార్కులే అండి ఓవరాల్గా. అండ్ అదేవిధంగా బయో సైన్స్ వాళ్ళకి చూసినా 15 మార్కులే, that content అంటే 12 మార్క్సే వస్తున్నాయి. సో మరి ఎందుకు ఎన్సిటి వాళ్ళు ఇలా డిజైన్ చేస్తారు దీన్ని టెట్ పేపర్ 2 అంటే మనకు తెలియదు. సో అది చేంజ్ అయితే బాగుండని కోరుకుంటున్నాం మనం. సో బయో సైన్స్ వాళ్ళకైనా, మ్యాథమెటిక్స్ వాళ్ళకైనా, ఫిజికల్ సైన్స్ వాళ్ళకైనా ఇక్కడ న్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అండ్ సోషల్లో చూసినట్టే సేమ్ ఇక్కడ 48 + 2 12 అండి. 48 వాళ్ళ కాంటెంట్, 12 వచ్చేసి మనకి సింపుల్ వాళ్ళకి పెడగాజీ ఉంటాయి. ఇక్కడ సోషల్ వాళ్ళకి అడ్వాంటేజెస్గా ఉంటుందండి, ఎందుకంటే కాంటెంట్ 48 మార్క్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎలాగూ DSC school assistant social prepare అవుతున్నారు కాబట్టి అది ప్రిపరేషన్ అయితే ఇక్కడ ఈ 48కి 48 అవుట్ ఆఫ్ వచ్చినా కానీ ఆశ్చర్యపడాల్సిన పని లేదు. వాళ్ళు సింపుల్ సోషల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో పేపర్ 2 క్వాలిఫై కావడం వెరీ వెరీ సింపుల్ అండి. సో సేమ్ ఇదే స్ట్రాటజీ ఫాలో కండి, ఇంతకుముందు చెప్పిన స్ట్రాటజీని ఫాలో కండి. సో ఇవి వచ్చేసి మీకు 3rd to 9th వరకు చదవండి. అండ్ మీ కన్సర్న్ సబ్జెక్ట్ ఏదైతుందో కంపల్సరీ 10th వరకు చదవండి, 10th వరకు చదివితే సరిపోతుంది. అండ్ ఇక్కడ మ్యాథ్స్ కావచ్చు, అదేవిధంగా physical science, so 3rd to 9th అండి, maths and physical science, bio science వాళ్ళైతే. ఓకేనా? సో అదే ఫిజికల్ సైన్స్ వాళ్ళైతే bio science, mathematics up to 9th class and physical science 10th వరకు. సో ఇలా మీరు కన్సర్న్ సబ్జెక్ట్ ఏదో అది మన ఇంట్రెస్ట్ ఉన్నది అండ్ మనకు చాలా చిన్నప్పటి నుంచి చదివింది కాబట్టి అది తప్పకుండా 10th వరకు చదవండి. మిగిలినటువంటి 3rd to 9th వరకు చదివినట్లయితే మీరు 100% గ్యారంటీగా చెప్తున్నా నేను 90+ స్కోర్ అయితే కంపల్సరీ చేస్తా. రైట్, కమింగ్ టు 130+ స్కోర్ చేయడం ఎలా, 130+ స్కోర్ ఎలా చేయగలుగుతాము, ఎలా చేస్తామంటే వెరీ సింపుల్ అండి. ఇక్కడ 130+ స్కోర్ చేయాలంటే, 130+ స్కోర్ చేయాలంటే ఇప్పుడు నేను సిడిపిలో ఏవైతే టాపిక్స్ చెప్పానో ఫస్ట్ ఈ టాపిక్స్ అనేవి వెరీ వెరీ పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ టాపిక్స్ వెరీ వెరీ పర్ఫెక్ట్గా ఉండాలి. And the next coming to subject point of view రాండి. సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చినట్లయితే 3rd to 10th వరకు పర్ఫెక్ట్గా ఉండాలి. ఓన్లీ టీబీస్ టెక్స్ట్ బుక్స్ మాత్రం పర్ఫెక్ట్గా చదవండి. 3rd to 10th class వరకు పర్ఫెక్ట్గా చదవండి.
అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక్కడ ఒకసారి గత టెట్ క్వశ్చన్స్ని పరిశీలించినట్లయితే కొన్ని ఓన్లీ కాంటెంట్ నుండి కాకుండా అవుట్ ఆఫ్ కాంటెంట్ కూడా వెళ్తున్నాడు. సో అంటే టెక్స్ట్ బుక్లో వెనక ముందు ఉన్నటువంటి అంశాలు కావచ్చు, ఏ అంశం కింద క్వశ్చన్లు అడుగుతున్నాడు, ఏ అంశం కింద మనం బాగా నేర్చుకుంటాం, దాని యొక్క సబ్ హెడింగ్ ఏంటి, అండ్ బుక్ యొక్క టైటిల్ ఏంటి, అండ్ బుక్ పైన ఉండేటువంటి పిక్చర్ ఏంటి, ఇలాంటివి కూడా అడుగుతున్నాడు. కాబట్టి అవి కూడా ఫోకస్ చేస్తూ చదవండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి పెడగాజీకి సంబంధించి, పెడగాజీ ఏదైతే ఉందో పెడగాజీకి సంబంధించి సంబంధిత మెథడాలజీకి సంబంధించింది ఏదైనా రిలయబుల్ పబ్లికేషన్స్ ఏవైతే ఉంటాయో దాని నుండి ఖచ్చితంగా ఒక ట్రై మెథడ్స్ బుక్ తీసుకోండి. ట్రై మెథడ్స్ బుక్ తీసుకోండి. సో ఓపిక ఉందంటే మీకు డియర్డ్ బియర్డ్ మెథడాలజీస్ బుక్ చదివితే సరిపోతుంది. ఓపిక ఉంది అంటే మీకు ఆ డియర్డ్ బియర్డ్ మెథడాలజీస్ బుక్ చదివితే సరిపోతుంది. లేదు సార్ అన్న సందర్భంలో ఏదైనా ఒక్కటి మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ బయటికి వెళ్ళగానే మనకి స్టేషనరీకి వెళ్ళగానే చాలా కనపడుతుంటాయండి బుక్స్ మనకి. ఏంటి X publication, Y publication, Z publication, ABCD publication రకరకాలుగా కనపడతాయి. అక్కడికి పోయి టెంప్ట్ కాకండి. అక్కడికి పోయి టెంప్ట్ అయితే అనవసరంగా మీ సమయం వృధా అవుతుంది, మీరు మెంటల్గా టార్చర్ అనుభవిస్తారు. అండ్ అంత అంటే అన్ని బుక్స్ చదవలేరు మీరు, అది తెలుసు. చదవడం కూడా తప్పే, అలా చదవడం కూడా మల్టిపుల్ బుక్స్ చదవడం తప్పే. ఏదైనా ఒకటి రిలయబుల్ పబ్లికేషన్స్ తీసుకోండి, రిలయబుల్ పబ్లికేషన్స్ ఒక్కటే ఎన్నుకోండి. ఆ ఎన్నుకున్న రిలయబుల్ పబ్లికేషన్స్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. Number of times minimum 3 times revision చేశారనుకోండి, మీరు ఆ పెడగాజీకి సంబంధించిన 6 మార్కులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క దాంట్లో ఎక్కడికి పోవు, ఎక్కడికి పోవు. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ట్రై మెథడ్ ఫ్రెష్గా ఉండేటువంటి బుక్ ఏదైనా రిలీజ్ అయితే మార్కెట్లో, సో రీసెంట్ బుక్ ఉంటే తీసుకోండి, రీసెంట్ బుక్ ఉంటే తీసుకోండి. రీసెంట్ బుక్ ఎందుకు తీసుకోమంటున్నానంటే దీంట్లో ప్రీవియస్ పేపర్స్ కూడా ఇస్తాండి, ప్రీవియస్ పేపర్స్ ఇస్తాడు. ప్రీవియస్ పేపర్స్లో క్వశ్చన్స్ ఏ విధంగా ఉండే మనం అర్థం చేసుకోవచ్చు, దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. అండ్ మోర్ ఎవర్ ఆ క్వశ్చన్లను బేస్ చేసుకొని కూడా కొత్త టెక్స్ట్ బుక్లో ఏమైనా కొంత మార్పులు కూడా జరిగినట్లయితే జరగవచ్చు, కొంత ఇన్ఫర్మేషన్ కూడా యాడ్ చేసేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి ఫ్రెష్గా ఉండేటువంటి ఒక్క ట్రై మెథడ్స్ బుక్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో మిగిలినటువంటి మాత్రం 3rd to 10th వరకు పర్ఫెక్ట్ ఉన్నట్లయితే 100% మీరు 130 స్కోర్ అయితే 100% చేస్తారు. ఓకేనా? 100% చేస్తారు. సో ఈ రకంగా ఈ స్ట్రాటజీ ఫాలో కండి. మీరు 90+ కావాలనుకుంటారు, క్వాలిఫై కావాలనుకుంటున్నారు, లేకుంటే 130+ స్కోర్ చేయాలనుకుంటున్నారు, దాన్ని బట్టేసి మీ స్ట్రాటజీ ఇదైతే ఇది, ఇదైతే ఇది ఫాలో కండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే మ్యాథ్స్ హెవీగా ఫీల్ అయ్యే వాళ్ళకు నేను టెక్నిక్ అయితే చెప్తానండి. అంటే నేను ఏది చెప్పినా కానీ గత ప్రశ్నాపత్రాల్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రశ్నాపత్రాన్ని అనాలిసిస్ చేసి మాత్రమే చెప్తాను, ఏదో బ్లైండ్గా చెప్పడం ఉండదు. సో మీకు అవసరమైతే ఆ ప్రశ్నాపత్రాన్ని డిస్ప్లే చేస్తూ కూడా మీకు ఏదైనా చెప్తే ఖచ్చితంగా దాంట్లో ఉన్న క్వశ్చన్ ఇలా ఉన్నా ఇలా చదవాలని కంపల్సరీ మీకు దాన్ని బేస్ చేసుకొని ఏదైనా అనాలిసిస్ చేయడం చెప్పడం ఉంటుంది తప్ప బ్లైండ్గా చెప్పడం అయితే ఉండదు. రైట్? సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. వీడియోని లైక్ చేయండి. అండ్ కామెంట్స్లో మీకు ఏ రకమైన వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కామెంట్స్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ వెరీ రిలయబుల్ ఛానల్ అండి, బోత్ the states, తెలంగాణలో కావచ్చు అదేవిధంగా ఏపీలో కావచ్చు. Very very reliable channel and reliable channel అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే మనకు KK Biology యాప్ని ప్లే స్టోర్లో ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. సో దీన్ని ఫాలో అయిన వాళ్ళు ఇక్కడ తెలంగాణలో కావచ్చు, ఇటు ఏపీలో కావచ్చు, ఇక్కడ చూస్తున్నారు కదా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటున్నారు. దాదాపు హండ్రెడ్స్ ఆఫ్ స్టూడెంట్స్ జాబ్ సాధించడము, టీచర్స్గా కావడం జరిగింది. సో రైట్, అది వచ్చేసి చెప్పేది. అండ్ డిస్క్రిప్షన్లో వచ్చేసి డెమో వీడియోస్ చూడండి ఫస్ట్. చూసిన తర్వాత course KK Biology app download చేసి దాంట్లో కోర్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. కోర్స్ తీసుకోండి. మీకు లైన్ టు లైన్ అండి, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చెప్పేటువంటిది మన ఛానల్ నుండి క్లాస్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయి. లైన్ టు లైన్ చెప్తానండి, ఎక్కడ కూడా మీకు బిట్ మిస్ అవుతుంది అనేటువంటి ఆస్కారం ఉండదు. అండ్ మోర్ ఎవర్ మనం ఎక్కడ కన్ఫ్యూజ్ అయితే ఎక్కడ తప్పు చేస్తాం, ఈ ఏరియా పైన బాగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ తప్పు చేస్తాం, ఎందుకు తప్పు చేస్తాం, ఎలా తప్పు చేస్తాం, ఈ తప్పుని మనం ఎలా దాన్ని ఓవర్కమ్ చేయాలనేది కూడా చెప్పడం జరుగుతుంది లెసన్లో భాగంగా. సో తప్పకుండా నేను అక్కడ ఆ పర్టికులర్ ఏరియాలో ఎన్నో క్వశ్చన్లు ఉన్నా క్వశ్చన్లు కూడా రాస్తున్నాను, రాసి కూడా చెప్తున్నాను అండి. ఈ క్వశ్చన్ ఇలా అడగడానికి ఛాన్స్ ఉంది, ఇలా అడగడానికి ఛాన్స్ ఉంది, మనం ఇలా ఆలోచిస్తాం, ఇలా తప్పు చేస్తామని చెప్పుకుంటూ మీ క్లాసెస్ రన్ కావడం జరుగుతుంది. కాబట్టి సో మ్యాక్సిమం మన ర్యాంకర్స్ అండ్ జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇలాంటివన్నీ కూడా ఓవర్కమ్ చేసి కోర్సుని, అంటే బయటకి ఎక్కడికి కూడా maximum most of the people ఇక్కడ ఏంటంటే కోచింగ్ వెళ్లకుండా ఇంటి దగ్గర ఉండి జస్ట్ మన కోర్సును ఫాలో అవుతూ జాబ్ సాధించిన వాళ్ళండి. ఓకేనా? సో మీకు బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.